గ్రామీణ ప్రాంత కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని చందుర్తి మండల కళాకారుల నాయకులు షిరిడి మల్లేశం అన్నారు. శుక్రవారం సికింద్రాబాద్లో హరిహర కళాభవన్లో జరిగిన కళాకారుల సదస్సులో చందుర్తి మండలంలో వివిధ గ్రామాల నుంచి కళాకారులు పెద్ద ఎత్తున హైదరాబాద్ తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కళాకారులను ప్రభుత్వం ఆదుకుని పెన్షన్ అందించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. తెలంగాణ ఉద్యమంతో పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కళాకారులు ముందున్నారని గుర్తు చేశారు. చందుర్తి మండల కేంద్రానికి చెందిన కళాకారుల కోలాటాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాలకు చెందిన కళాకారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఓకే.
ఆ.
ఇట్లా రౌండ్ రావాలి.
కొంచెం బయటకు వెళ్తారా లేకుంటే?